Please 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 one LOP గారు,
అధ్యక్ష, అధ్యక్ష, అధ్యక్ష,
ఎల్ఓపి గారు ఒక్క నిమిషం వీర్రాజు. Please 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 LOP గారు
అధ్యక్ష, సభ్యుని కూర్చోమనండి. సభ్యుని కూర్చుంటే మాట్లాడతాను. సభ్యుని కూర్చుంటే మాట్లాడతా.
ఏమంటారు?
దయచేసి సభ్యుని కూర్చుని మాట్లాడతాను.
కాదు, మీరు ఒక నిమిషం ఉండండి, ఎల్ఓపి గారు మాట్లాడిన తర్వాత మాట్లాడండి.
నేను అధ్యక్ష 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 గవర్నర్ ప్రసంగం మీద, గవర్నర్ గారి తాలూకా ప్రసంగం మీద ధన్యవాద తీర్మానంలో సభ్యులు వారి అభిప్రాయాలు చెప్పచ్చు. వారు సభ్యుడు, గౌరవ సభ్యుడు మాట్లాడినప్పుడు నా పేరుని మెన్షన్ చేసి ఈ ప్రసంగంలో నేను నిన్న కానీ ఇవాళ కానీ ఎక్కడా నేను మాట్లాడకనుకున్నా ఏదో 2000 కాదు 2500 3500 అని ఎగతాళిగా ఆయన ఏదో ప్రత్యేకించి మేము ఏదో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడడం అనేది సభ్యుడి తాలూకా ముందు దాన్ని విత్డ్రా చేసుకోవాలి.
ప్లీజ్ ప్లీజ్
ఎందుకంటే ఒక బాధ్యత గల వ్యక్తిగా, ఒక బాధ్యత సభ్యుడిగా దయచేసి బాధ్యత సభ్యుడిగా మా బాధ్యతని గుర్తెరిగి ఏదైనా వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఇది సమస్య ఇది కాదు అని చెప్పాము. ఇప్పుడు చెప్పాము, 4000 పెన్షన్ ఇచ్చారు, మేము 3000 ఇచ్చాము, చాలా సంతోషం, చాలా సంతోషం అని చెప్పాను. 3000 రూపాయలు పెన్షన్ మీరు ఇచ్చారు, మేము ఇచ్చాము, మీరు 4000 ఇచ్చారు, చాలా సంతోషం అని చెప్పాము. ఇందాక వచ్చినప్పుడు 4000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయంటే అది కాదు, వాస్తవ విరుద్ధం, అది వాస్తవం కాదు, నేను కూడా ఎడ్యుకేట్ చేశాను అనే అంశం చెప్పాను. కానీ ఇప్పుడు ఆయన దాన్ని విత్తుకుంటూ, ఆయన ఎత్తుకుంటూ సందర్భంలో నా పేరుని మాట్లాడమని దయచేసి కాదు, ఆ రికార్డులను తొలగించండి.
please please Lokesh గారు మాట్లాడతారు.
సభ్యుడు మాట్లాడమని మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం.
ప్లీజ్ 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 కూర్చోండి.
కానీ సోము వీర్రాజు గారు ఇది జూనియర్ సభ్యుడు కాదు, జూనియర్ సభ్యుడు కాదు, ఆయన సీనియర్, ఇంతకుముందు కూడా సభలో ఉన్నాడు.
ఎల్ఓపి గారు కూర్చోండి.
కాబట్టి సభా గౌరవాన్ని, మన పెద్దల తాలూకు గౌరవాన్ని పాటిస్తూ మీ ఇష్టం, మీ మీ అర్థాన్ని ఏదైనా మాట్లాడచ్చు. కానీ హౌస్లో ఉన్న సభ్యులను వచ్చి వేలెత్తి చూపెట్టేట్టు మాట్లాడడం మాత్రం సమంజసం కాదనేది నా అభిప్రాయంగా చెప్తున్నాను.
Okay okay please please
అధ్యక్ష,
అధ్యక్ష, ఇప్పుడు గౌరవ సభ్యులు మాట్లాడారు, 15-20 నిమిషాలు మాట్లాడారు వైకాపా పార్టీకి సంబంధించిన వారు. మేము ఎక్కడ అబ్జెక్ట్ చేయలేదు, ఏమనలేదు. సోము వీర్రాజు గారు ఇప్పుడే మాట్లాడుతూ మొదలు పెడితే దాన్ని తప్పడితే ఎట్లా అధ్యక్ష? ఆయన ఏమన్నారు? 2000 రూపాయల పెన్షన్ని 3000 చేసేదానికి మీకు 5 సంవత్సరాలు పట్టింది, 3000 రూపాయల పెన్షన్ని 4000 చేసేదానికి మేము తొలి అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే చేసాం, అది కూడా బ్యాక్లాగ్ కూడా ఇచ్చామని చెప్పారు. దానికి బొత్స గారు ఎందుకు ఫీల్ అయ్యారు? బొత్స గారే అన్నారు ఇట్లా 2000 రూపాయలని 2250 రూపాయలు, దాంతో 2500 రూపాయలని ఆయన అన్నారని అన్నారు. ఆయన కించపరిచే విధంగా ఎక్కడా సోము వీర్రాజు గారు మాట్లాడలేదు. In fact is one of the senior member of the house. Somu Veerraju గారు one of the senior politician, senior member of the house. అధ్యక్ష, రూల్స్ అని బాగా తెలుసు. దయచేసి ఆయన చెప్పింది క్షుణ్ణంగా వినండి.
Okay okay
మీరు మాట్లాడినప్పుడు మేము అబ్జెక్ట్ చేయలేదు, మేము అందరూ విన్నాము, రాసుకున్నాం. మా నిమ్మల రామానాయుడు గారు రెస్పాండ్ అవుతారు. దయచేసి సోము వీర్రాజు గారికి అవకాశం ఇవ్వండి అధ్యక్ష.
okay Veerraju గారు, వీర్రాజు గారు కంటిన్యూ చేయండి.
బాల
No control.
అది కాదు, కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నా పేరు రికార్డులోకి వస్తుంది. అది నేను అన్న మాటల్ని అవి రికార్డులోకి వస్తాయి. మీకు అక్కర్లేదు రికార్డులు ఉన్నాయి ఏమున్నాయి పర్వాలేదు, కానీ మాకు మాత్రం ఓ సభ్యత, ఓ సంస్కారం ఉన్నది కాబట్టి చెప్తున్నాం. మాకు ఉన్నది కాబట్టి మేము చెప్తాం. నేను రికార్డుల్లో దయచేసి అన్న మాటని నేను అన్నాను. ఏమన్నాను, ఏమడిగాను ఆ రోజు? 3, దయచేసి కూర్చోండి పర్వాలేదు. 3,000 రూపాయలని మా ప్రభుత్వంలో 3,000 రూపాయలు ఇచ్చాము, మీ ప్రభుత్వంలో 4,000 రూపాయలు ఇచ్చారు, సంతోషం. దాంట్లో ఏమీ ఇబ్బంది లేదని చెప్పారు. నేను తీసుకో, రికార్డు చూడండి, రికార్డు చూసుకోండి. అంతేగాని 5,000 ఇచ్చి 500 ఇచ్చాము, 10 ఇచ్చాము, 50 ఇచ్చాము, అందరూ పేరెత్తకూడదు. అందరూ సభ్యుడి మాట్లాడి ఇంకో సభ్యుడి పేరు ఎత్తడం అనేది సభా సాంప్రదాయం కాదు. రూలింగ్ ఇవ్వాలి, మీరు. మీ రూలింగ్ ఇవ్వండి, తమ రూలింగ్ ఇవ్వాలి. ఒక సభ్యుడు మాట్లాడినప్పుడు ఇంకో సభ్యుడి తాలూకుని వేలెత్తి చూపెట్టి మాట్లాడడం అనేది సమంజసం కాదు, అది పెద్దల తాలూకు ధర్మం కాదు. అది చెప్పండి, అది చెప్పండి. మాట్లాడుకోమని తప్పు కాదు. మేము వచ్చి 50 రూపాయలు ఇచ్చాము, 100 రూపాయలు ఇచ్చాము మాట్లాడే తప్పు కాదు. కానీ బొత్స సత్యనారాయణ గారు చెప్పారన్న తప్పు. నేను అంటుంది అదే అబ్జెక్షన్, అదే అబ్జెక్షన్ తప్ప నా అబ్జెక్షన్ లేదు. మీ ఇష్టం మాట్లాడుకోవచ్చు. ఇందాక మా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పినట్టు 50 రూపాయలు ఇచ్చాం, 100 రూపాయలు ఇచ్చాం, 1000 రూపాయలు ఇచ్చాం చెప్పుకోండి, తప్పు కాదు, తప్పు కాదు. కానీ నా పేరు ఎత్తడం తప్పు.
Please please,
అధ్యక్ష, ముందు రూలింగ్ ఇవ్వండి, దయచేసి ఇవ్వాలి దానికి, ఆ రూలింగ్ ఇవ్వాలి.
1 minute, 1 minute
అదే అడిగింది నా అబ్జెక్షన్.
sir.
అది నా పేరు ఎత్తకూడదు, నో, నా పేరు ఎత్తకూడదు.
Please please madam, madam, please please please.
మీరు రూలింగ్ ఇవ్వాలి. ఇన్ ఫ్యూచర్లో కూడా సభ్యులు మాట్లాడినప్పుడు ఇంకో సభ్యుడి గురించి పేరు ఎత్తినప్పుడు దానికి సంబంధం ఉండాలి.
అని మీ అంటే మీ 1 మినిట్.
అది
అధ్యక్ష, మళ్ళీ వాకౌట్ చేసేటట్టున్నారు. సో వాకౌట్ చేసే ముందర ఒక విషయం అధ్యక్ష, ఆయన ఫీ రింబర్స్మెంట్ గురించి మళ్ళీ మాట్లాడారు కనుక I want bring that subject. It is on record, it is on record. రికార్డులని మేము సబ్మిట్ చేస్తున్నాం. లేదు తప్పు కాదంటే ప్రివిలేజ్ కమిటీ ఉంది, అక్కడ తీసుకోండి, నో ఇష్యూ. సార్ ఏమన్నారు, ఎవరి వైపు చూపించలేదు, ఆయన కాగితం పట్టుకుని ఆయన చదువుతున్నారు, ఆయన నీట్గా చెప్పారు. 1000 రూపాయలు పెన్షన్ మీరు పెంచేదానికి 5 సంవత్సరాలు పట్టింది. మొదటి సంవత్సరం 250 రూపాయలు, రెండో సంవత్సరం 250 రూపాయలు మేము అధికారంలోకి వచ్చిన తొలి సంతకంలో చేశాము, 1000 రూపాయలు పెంచామని సోము వీర్రాజు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు అవకాశం ఇవ్వండి, మాట్లాడనియండి. ఇప్పుడు వాళ్ళ సభ్యులేమో సత్యదూరం మాటలని అన్నారు, అబద్ధం అన్నారు. ఇన్ఫాక్ట్ గవర్నర్ స్పీచ్ అబద్ధం అన్నారు. అలాంటి మాటలు మాడకూడదు. హౌస్ రూల్స్ సత్యదూరం అనాలి. మేము అబ్జెక్ట్ చేయలేదు, ఓకే. రైతుల్ని మీరు పట్టించుకోలేదు అన్నారు. ఇప్పుడు మామిడి రైతులకి ఎవరు ఎంత ఇచ్చారో మాకు తెలుసు. ఎవరు ట్రాక్టర్ తీసుకొచ్చి కరెక్ట్ కారు వచ్చేటప్పుడు సినిమా లాగా అట్లా పంటేసి కారు ఎక్కించింది ఎవరు చేశారో అది ప్రజలందరూ చూశారు.
Please please
drone footage ఉంది, మేము అబ్జెక్ట్ చేయలేదు. వాళ్ళు చెప్పాల్సింది చెప్పారు. రామానాయుడు గారు మాకు రెస్పాన్స్ ఇస్తారు. మేము చాలా క్లియర్గా ఉన్నాం.
okay please కూర్చో.
దయచేసి సోము వీర్రాజు గారు మాట్లాడాల్సిన అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని కోరుతున్నా అధ్యక్ష. ఇంకా దీనికన్నా ఎక్కువ సాగదీస్తే బాగుంటుంది అధ్యక్ష.
ఏమంటే
మనసు బాధ పెట్టాలనేటువంటి అభిప్రాయంతో నేను మాట్లాడలేదు. ఎంచేతంటే రాష్ట్రం ఈవేళ ఉన్న పరిస్థితుల్లో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది అనే దాని మీద తప్పకుండా ఈ విషయాన్ని ప్రస్తావించాలి. కాబట్టి నేను వారు సీనియర్ పొలిటీషియను, నేను దాన్ని కాదన్ను. కానీ ఈవేళ ఏ విషయం ఆర్థికంగా సామాన్య మానవులకి సహాయం చేసేటువంటి విషయంలో ఉచిత బస్సు కావచ్చు, అలానే 1500 రూపాయలు ప్రతి మహిళకి అకౌంట్లో వేస్తూ ఉన్నాం, అందరికీ ఇవ్వడం కావచ్చు, రైతుకి ఇచ్చే విషయాలు కావచ్చు, తల్లి ప్రతి పిల్లవాడికి అన్నాను నేను మీ 15,000
ప్లీజ్ ప్లీజ్
ప్రతి విద్యార్థికి. సార్
ప్లీజ్ వీర్రాజు గారు
సార్ నేను మాట్లాడింది విన్నేయండి సార్. నేను ఇప్పుడు 3 నిమిషాలు మాట్లాడలేదు అధ్యక్ష. నాకు స్పెషల్ మెన్షన్ కూడా నన్ను పర్మిషన్ ఇవ్వలేదు, నాకు పిలవలేదు.
మాట్లాడండి.
ఇది కూడా మాట్లాడనివ్వకపోతే ఎలా సార్ అధ్యక్ష? మాట్లాడనివ్వకపోతే ఎట్లా అండి? వినకపోతే నేను చెప్పే విషయాన్ని ఎవరిని కష్టపెట్టడానికి కాదు. ఆర్థిక పరిస్థితులు దిగ్బంధంగా ఉన్న పరిస్థితుల్లో ఈవేళ ముఖ్యమంత్రి గారు ఎన్ని సందర్భాల్లో ఢిల్లీ తిరిగి ఎన్ని కార్యక్రమాల అవగాహనతో కేంద్రంలో ఉన్నటువంటి అంశాల్ని సాధన చేసుకుని ఏ విధంగా ఈవేళ ఈ రాష్ట్రాన్ని ముఖ్యంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. సంక్షేమం ఎంతైతే ప్రధానమో ఈ రాష్ట్రంలో అప్పులు చేశారని ప్రతి సందర్భంలోనే అంటారు.
మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. అప్పులు గత సంవత్సరం మీరు ఢిల్లీ వెళ్ళేవారు ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు ఢిల్లీ వెళ్ళారు, గత ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీ వెళ్ళారు. దేనికి వెళ్ళారు? ఈ ముఖ్యమంత్రి గారు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం అనేకమైన పథకాలు. గత ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని నడపడం, ఆర్థికంగా నడవడం చాలా కష్టమైన పరిస్థితుల్లో ఎఫ్ఆర్బిని పెంచి ప్రతిసారి కూడా కేంద్రం సహాయం చేస్తే ఆవేళ రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాలు ముందుకు వెళ్ళింది. ఈవేళ ఈ ముఖ్యమంత్రి గారు దేనికి వెళుతున్నారు? ఆయన ఒక విజనున్న ముఖ్యమంత్రిగా ఈ వయసులో కూడా నెలకి కనీసం 3 సార్లు ఢిల్లీ వెళ్ళవలసి వస్తుంది రాష్ట్రాన్ని నడపడం కోసం, అభివృద్ధి చేయడం కోసం. ఇది చాలా కష్టం, మీరు వినాలి. మీరు ఎవరు మాట్లాడినా అది పద్ధతి కాదు. మీరెవరు మాట్లాడినా నేనైతే మాట్లాడను. మీరు మాట్లాడితే దానికి అర్థం లేదు. వాస్తవాలు చెప్తే వాస్తవమైనటువంటి విషయాలు రాష్ట్ర ప్రభుత్వం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి అప్పులు చేశారు. అప్పులు మీరు చేయలేదా? అప్పులు మీరు కూడా చేశారు. అప్పులు ఎందుకు చేస్తున్నారు అనేది మీకు తెలియదా? అప్పులు దేనికి చేస్తున్నారు అనేది తెలియదా? 5 సంవత్సరాల్లో మీరు పరిపాలన చేసిన సందర్భంలో దేనికి అప్పు చేశారు? అప్పు చేయలేదా? ఆ దృష్ట్యా మాట్లాడింది వినేటువంటి ఓపిక ఉండాలి. వాస్తవాలు ఇవన్నీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ వాస్తవమైనటువంటి అభివృద్ధిని నేను మీ ముందుంచడం కోసం ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష. గతంలో ఇప్పుడు మాట్లాడారు టీచర్స్ యొక్క దాని గురించి. ఈ మధ్యన ఒక అధికారి మాట్లాడారు, ఏమనంటే కనీసం మా యొక్క బాధలు చెప్తే వినడానికి ఈవేళ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. టీచర్స్ బయటకు వస్తే సవాంగు వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోయాడు అక్కడి నుంచి. ఆ సవాంగ్ ఏమైపోయాడు? అట్లా ప్రజాస్వామ్యం మీద మనకు అసలు విలువలు ఉన్నాయా? ఈవేళ మనం మాట్లాడుతున్నాం, ఈ సభను వినియోగించుకుంటున్నాం. ఈ సభ ద్వారా అనేకమైన విషయాలు మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్లేటువంటి